హలో అందరికి, welcome to our channel Ismart geetha73. ఈ రోజు మా ఇంట్లో స్పెషల్స్ అయితే చూపిస్తాను రండి. ఇలా కాచే ఎండలకైతే అద్దరిపోతుంది అనమాట. సో వేడి వేడిగా రైస్ అనమాట. ఇది వచ్చేసి వంకాయ బెండకాయ పుల్లగూర చేశానండి, నెల్లూరు స్పెషల్. కాకపోతే మా ఆయన తిరుపతి నుంచి ఉసిరికాయ ఊరగాయ పంపించాడు. ఒక రేంజ్ లో ఉంది. వేడి వేడి రైస్ లో కొంచెం నెయ్యి తగిలిచ్చి తిన్నామంటే ఇక అంతే సంగతులు. దాంతో పాటు మా అక్క అయితే కనుక ఎండు రొయ్యలు ఇంకా వంకాయ కర్రీ చేసింది, చాలా స్పెషల్ గా. ఇదైతే ఆల్రెడీ నేను లాగిచ్చేసానులేండి. దాంతో పాటు పెరుగు లేకపోతే ఎలా చెప్పండి, చల్ల చల్లగా పెరుగు నంచుకొని అయితే తీయటి మామిడికాయ అనమాట. మా లంచ్ అయితే ఇదనమాట. నిన్న ఐటమ్స్ ఉంటాయా గీతక్కని మీరు అడగొచ్చు, ఇవి ఉండవండి. రోజు ఏది ఉంటే అది తినేస్తా ఉంటాము, ఇదే ఉండాలని రూల్ ఏం లేదు. చెప్పొచ్చేది ఒకటే, పేదవాడైనా ఉన్నవాడైనా తినేది ఈ మెతుకులే అనమాట. మినిమం అవి ఉండకపోతే ఎలా చెప్పండి. కూటి కోసం కోటి విద్యలని పెద్దోళ్ళు ఊరికి అనలేదు. చిన్నప్పటి నుంచి అంతే, ఏదున్నా సర్దుకొని తినేస్తాను. నా పిల్లలకు కూడా అదే నేర్పిస్తానండి. ఇదే కావాలి అదే కావాలి అని ఏం అడగరు అనమాట. వాళ్ళు కూడా నా టైపే. స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒకటే అనమాట, అన్నం నీళ్ళు లేకపోయినా ఉంటాము, మామిడికాయలు అయితే అస్సలు తగ్గేదే లేదనమాట. నేనే కాంప్రమైజ్ అవుతాను, మా పిల్లలు అయితే అస్సలు కాంప్రమైజ్ అవ్వరు. అదనమాట విషయం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటా, బాయ్.